అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న రైతన్నకు సమాచార ఛానల్. ప్రస్తుతం వచ్చరికి మనం ఖమ్మం జిల్లా మండలం ఏమొస్తుంది అనేది అర్బన్, ఖమ్మం అర్బన్ మండలం రుద్రంకోట విలేజ్ అయితే రావడం జరిగింది.
అర్బన్.
ఇక్కడ మనతో పాటు ఉన్న రైతు గత కొన్ని సంవత్సరాలుగా మనకి ఈ కూరగాయల సాగు చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా బెండ సాగు కూడా చేస్తూ ఉంటారు. సో ఈ బెండ సాగులో ఈ సంవత్సరం తీసుకున్న సీడ్ ఏంటిది, వాళ్ళకి ఎట్లాంటి కటింగ్లు వస్తూ ఉన్నాయి, తర్వాత ఈ కాయ క్వాలిటీ ఎట్లా ఉంది అనే దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
భాష్యం లింగయ్య అండి.
లింగయ్య గారు. మీ పేరమ్మా?
అది
రాజ్యలక్ష్మి గారు. ఇప్పుడు మీకు కూరగాయల సాగు చేయడం అనుభవం ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది కూరగాయలు సాగు చేయడంలో?
ఒక రెండు మూడు సంవత్సరాలు పడి
రెండు మూడు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. అంటే ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్ బెండ, బెండతో పాటుగా ఇంకేదన్నా కూరగాయలు వేస్తూ ఉంటారా?
బెండ, టమాటా వేస్తాం, దోసకాయ వేస్తాం, సొరకాయ వేస్తాం, అన్ని రకాలు వేస్తాం.
అన్ని అన్ని రకాల కూరగాయలు వేస్తూనే ఉంటారు. ఇప్పుడు విస్తీర్ణంలో వేసుకున్నారు దీన్ని
మేము ఒక పది కుంటలు
ఓ పది కుంటలు, కొంచెం గట్టినే మాట్లాడండి.
పది కుంటలు
పది కుంటలు వేసుకున్నారు. ఇప్పుడు పది కుంటల్లో మీకు ఎన్ని ప్యాకెట్లు పడతాయి దీనికి?
అర కేజీ, అర
ముప్పావు కేజీ పడ్డాయి.
ముప్పై కేజీ. అంటే మనం ఎకరానికి ఎన్ని ఎన్ని ప్యాకెట్లు పడతాయి?
నాలుగు ప్యాకెట్లు పడతాయి, రెండు కేజీలు పడతాయి,
ఎకరానికి రెండు కేజీలు. అంటే మీకు ఈ పది కుంటల్లో ఒక రెండు ప్యాకెట్లు సరిపోతాయి.
ముప్పావు కేజీ సరిపోతాయి.
ఇప్పుడు మీకు డిస్టెన్స్ ఎంత పెట్టుకుంటారండి దీనికి?
పద్దెనిమిది ఇంచులు గ్యాప్,
పది ఇంచులు, సాలుకు సాలుకు పది ఇంచులు పెడతారు.
పద్దెనిమిది, అవును.
అంటే మొక్కకి మొక్కకి ఎంత పెడతారు?
జాన
ఆరు అంగుళాలు ఆరు అంగుళాలు జానాడు పెడతాం అంతే,
జానా ఆరు అంగుళాలు. ఇది సరిపోద్ది మీకు ఇది?
సరిపోద్ది.
ఇప్పుడు మనకి బెండ తీసుకున్న విత్తనం ఏంటి అసలు మీరు ఇది?
లక్ష్మీ ప్లస్.
లక్ష్మీ ప్లస్. ఏ కంపెనీ వాళ్ళది ఇది?
మా సీడ్స్ అండి
మా సీడ్స్ వాళ్ళది. మా సీడ్స్ వాళ్ళది లక్ష్మీ ప్లస్ తీసుకున్నారు.
తీసుకున్నాం
అంటే ఈ సీడ్ ఇప్పుడు ఈ సీడ్ అనేది ఈ సంవత్సరం వేసారు, ఇంతకు ముందు
అవును, ఈ సంవత్సరం వేసినాం.
ఈ సంవత్సరం వేసాం, ఇప్పుడు వేసాం.
ఈ సంవత్సరం వేసారు. అంటే ఎట్లా తీసుకున్నారు? అంటే షాప్ వాళ్ళు అని చెప్పారా మీకు, లేకపోతే మీరు వీడియోలో ఏమైనా చూసి తీసుకున్నారు?
షాపు వాళ్ళే చెప్పారు.
వీడియోలు అంటే ఒక కాడ పోయి చూసి వచ్చా, చూసి అది చింతపల్లి, చింతపల్లి తెలిసి వాళ్ళు, మనకు తెలిసి వాళ్ళు నాయుడ్స్ ఉంటారు, వాళ్ళు ఫోన్ చేస్తే పోయి చూసా, చూసి వచ్చి పర్వాలా సేమ్ మా వాళ్ళ లెక్కనే మేము కూడా చేస్తామని దాన్ని నాకు నచ్చింది.
ఎక్కడ? చింతపల్లి దగ్గర. చింతపల్లిలో ఎక్కువగా బెండ సాగు చేస్తూ ఉంటారు ఆడ అంతా కూడా. చూసి వచ్చారు. అక్కడ ఎట్లా అనిపించింది?
పోయి తీసుకు మన స్వీట్స్ని శేఖరన్న, శేఖరన్న కాడ
సీడ్ ఎక్కడ తీసుకున్నారు అసలు ఇది? హనుమాన్ సీడ్స్లో తీసుకున్నారు, అక్కడ తీసుకున్నారు. సరే, ఇప్పుడు తీసుకున్నారు అంతా బాగానే ఉంది. మీకు దిగుబడి ఎట్లా అనిపించింది ఇది?
పర్వాలా బాగుంది.
అంటే పర్వాలేదు. అంటే రోజుకి ఎన్ని ఇప్పుడు కటింగ్ చేస్తున్నారు కదా ఇలా, ఎంత వస్తుంది రోజుకి వచ్చేసరికి ఈ పది కుంటల్లో మనకి?
అవునవును, నలభై నలభై కేజీలు వస్తుంది.
నలభై కేజీలు వస్తుంది.
నలభై యాభై కేజీలు వస్తాయి.
యాభై ఫస్ట్ ఐదు పది పదిహేను ఇరవై ఇరవై ఐదు ముప్పై నలభై యాభైకి వచ్చిందన్న.
నలభై నుంచి అంటే ఇప్పుడు యాభై కేజీలు అంటే మనం ఎకరం మీద చూసుకుంటే ఒక రెండు వందల కేజీలు అయితే వస్తున్నట్టే మనకి.
అవునన్న, ఓకే ఓకే అంతే.
అంటే రోజు ఇడిసి రోజుకు వస్తున్నారా, డైలీ వస్తున్నారా?
అవును,
రోజు నుంచి రోజు అన్న.
రోజు ఇడిసి రోజుకు వస్తున్నారు.
అవును,
సీడ్ వేసుకున్నారు కదా, ఏ నెలలో వేసారు దీన్ని?
ఫిబ్రవరిలో
ఫిబ్రవరి
ఫిబ్రవరిలో. అంటే ఇప్పుడు మార్చి ఏప్రిల్ అయిపోవచ్చు, అంటే మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుందన్న.
తొంభై రోజుల్లో మీకు ఇప్పటికి ఎన్ని కటింగ్లు అయ్యి ఉంటాయి దీంట్లో?
ఇరవై ఆరు అట్లా అయినాయి.
ఇరవై ఆరు
ఒక ఇరవై ఆరు కటింగ్లు అయితే అయినాయి. అంటే మనకి కటింగ్లు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి? అంటే తోట వేసిన దగ్గర నుంచి, అంటే మొక్క వేసిన తర్వాత మనకి ఎన్ని రోజుల
నలభై రోజుల నుండి
అంటే పోయిన నెల పదిహేనో తారీఖు నుండి
తర్వాత?
స్టార్ట్,
కోసినాం.
పోయిన నెల పదిహేను అంటే కరెక్ట్గా నలభై ఐదు రోజులు అవుతుంది.
మళ్ళీ పదిహేను వస్తే
నలభై రోజులు అవుతుంది
అంటే మీరు అన్నదానికి దీన్ని చూసుకుంటే ఒక నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్యలో అయితే మొదటి కటింగే స్టార్ట్ అయింది దీని.
స్టార్ట్ అయిందన్న. కానీ కాయ కానీ క్వాలిటీ బాగుంది. మాకు మార్కెట్లో కూడా మంచిగా మంచిగా కొంటున్నారు కాయ.
మంచిగా కొంటున్నారు.
చూద్దానుగా కాయ నీట్గా ఉందన్న, బాగుంది.
ఇప్పుడు మార్కెట్లో రేట్ ఎంత పోతుంది?
ఇరవై రూపాయలు పోతుంది.
ఇరవై రూపాయలు కేజీ, ఇరవై రూపాయలు ఉంది.
ఇరవై రూపాయలు కేజీ, ఇరవై రూపాయలు. అంటే మీరే అమ్ముకుంటా ఉంటారా లేకపోతే
మేము అమ్ముకుంటే ఇరవై రూపాయలు పెద్ద మార్కెట్ ఆరు రూపాయలు ఏడు రూపాయలు.
పది ఐదు అట్లా హోల్సేల్.
అంటే మామూలుగా హోల్సేల్గా అమ్ముకుంటే తక్కువ రేటు పోతుంది, కానీ మీరైతే మీరు అమ్ముకుంటా ఉన్నారు.
అవును
మేమైతే ఇరవై రూపాయలు.
వాస్తవంగా ఏంటంటే మామూలుగా ఇట్లా కూరగాయలు వేసినప్పుడు రైతు అంటే కొద్ది కొద్దిగా వేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే వా మీరే సేల్ చేసుకునేటట్టయితే మీకు ఏదైతే మనకి వాళ్ళకి వ్యాపారులకు పోయే రూపాయి అయితే మీకే మిగిలే అవకాశం ఉంటుంది.
అవును, ఓకే ఓకే అంతే.
అవును.
సో ఆ విధంగా కూడా ఆలోచించి రేట్ తక్కువ ఉన్నప్పుడు ఈ విధమైన ఆలోచించండి. అంటే మనమే కూరగాయలు అమ్ముకునేటట్టుగా ఆలోచన చేస్తే కొద్ది కష్టపడితే రూపాయి అనేది మనకే మిగులుతుంది.
అవును అవునన్నా అంతే.
సో ఇప్పుడు అది బాగుంది. ఇప్పుడు మీకు ఇరవై రూపాయలు వస్తున్నాయంటే పది రూపాయలు మీకు ఆటోమేటిక్గా మీకు మిగిలినట్టే.
మీకు సేవ్ అయినట్టేగా, అంతేగా.
ఇంకోటి బెండలో ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే బొల్లి అనేది బాగా ఎక్కువగా వస్తూ ఉంటుంది.
లేదన్నది
బొల్లి ప్రాబ్లం ఏమైనా కనిపిస్తుంది మీకు?
ఎల్లో లేదండి.
అసలు అలాంటిది లేదు, లే
అంటే వైరస్ ప్రాబ్లం, వైరస్ ప్రాబ్లం ఏమైనా ఉంది దీంట్లో?
లేదు, మంచిగా ఉంది. లేదండి,
వైరస్ ప్రాబ్లం కూడా ఏం లేదు. దాంతోపాటు కాయ క్వాలిటీ కానీ సైజ్ కానీ ఎట్లా వస్తుంది ఒకసారి
సైజు బా
బ్రహ్మాండంగా ఉందన్న.
చూపించండి అమ్మ మీరు.
ఇంకో బాగుందన్న,
సైజు బాగుంది, కాయ క్వాలిటీ కూడా బాగుంది.
ఇదే సైజ్ వస్తుందా లేకపోతే మన వీడియోలో చూపించడం కోసం వచ్చినామండి?
అసలు అసలు బ్రహ్మాండంగా ఉందండి.
లేదు, ఇదే సైజు వస్తుంది.
ఇదే సైజు అసలు బత్తాలు చూసుకోండి.
ఇప్పుడు బస్తాలు కూడా ఉన్నాయి, బస్తాలు కూడా చూద్దాం.
ఒక్క రోజు కాయ ఆగితే మాత్రం అంత స్వీట్ ఇది కాయ. అసలు అరెకరం వేసుకుని డైలీ కోయచ్చు అన్న. కానీ మాకు పది గుంటలు కాబట్టి మేము కంటిన్యూ రోజు కోతున్నాం.
అరకరం వేసుకొని
అరెకరం వేసుకుంటే కంటిన్యూ కోతాం.
ఎప్పుడు వేసే కంటే ఈ ఈ సంవత్సరం వేసిన బాగుంది.
తక్కువ వేసినాం మేము, లక్ష్మీ ప్లస్ వేసినాం, ఇంకోటి ఈస్ట్ వెస్ట్ వేసినాం, అంబి
ఈ సంవత్సరం బాగుంది.
అమెరికా వేసిన అన్నిటి మీద ఇవి బాగున్నాయి.
అంబికా వేసినాం. ఇదైతే బాగుంది అనిపించింది. కాయ కూడా బాగుంది మంచిగా.
మన వీడియో చూసే రైతులు ఎవరైనా వేసుకోవచ్చు అంటారు ఈ సీడ్ని విత్తనాన్ని?
నేను చెప్తాను, నేనే చాలా వరకు పెట్టినప్పుడు మా బ్రదరే కేజీ ఇప్పించి నిన్నే, మా బ్రదరే.
అంటే మీరు ఒక దగ్గర ఫీల్డ్ చూసి వచ్చేసారు, చింతపల్లి అంటే మొత్తం బెండ వేస్తారు అక్కడ, దాంతోపాటుగా ఇక్కడ మీరు వేసుకున్నారు.
అంత అవును, ఫస్ట్ నేను చేసేగా. అవును, ఇప్పుడు నా ద్వారాగా రుద్రం పుట్టకాట్లో కూడా ఇప్పించాను అన్న.
అంటే ఎన్ని కటింగ్లు వచ్చే అవకాశం ఉంటుంది అసలు బెండలో మనకి?
ఇంకా నెల రెండు నెలలు వస్తుంది అన్న, మూడు నెలలు ఈజీగా వస్తుంది అన్న.
మూడు నెలలు అట్లా వచ్చిందండి.
మూడు నెలలు వస్తుంది.
కాబట్టి దీన్ని ఇప్పుడు వేసినాం కాబట్టి దీని గురించి తెలియదు.
అంటే మనం మంచిగా చేసుకుంటే నాలుగు నెలలు కూడా వచ్చింది.
ఈస్ట్ వెస్ట్ అంబిక వేసిన
అంటే వాస్తవంగా అయితే ఏదైనా కానీ ఒక అరవై రోజుల పైన వస్తూ ఉంటాయి, అరవై రోజుల వరకు వస్తూ ఉంటాయి.
అది వస్తుంది వస్తే. అవును
నేను ఇంతకుముందు చేసినప్పుడు కూడా ఆయనకి డెబ్బై కేజీలు డెబ్బై కటింగ్ల పైన వచ్చింది ఆయనకి.
అవును,
సో మీకు కూడా అంతే రావాలని మేము అనుకుంటా ఉన్నాం.
ఓకే అన్న, మంచిది.
సో మామూలుగా అయితే వేసుకోవచ్చు అంటారు ఈ విత్తనాన్ని.
ఇదే బ్రహ్మాండంగా ఉందన్న.
అసలు ఈ బెండ అనేది మీరు రెగ్యులర్గా వేస్తారు కాబట్టి ఏ సీజన్లో మనకి రేట్ ఎక్కువ పోతుంది అసలు మార్కెట్లో?
అవును,
వానాకాలంలో బాగుంది, ఆగస్టు
వానాకాలం బాగోద్ది అన్న.
ఆగస్ట్ నెలలో పోవడం.
జనవరిలో.
అంటే ఇప్పుడు మీది ఇప్పుడు మే అంటే జూన్ జూలై వరకు వస్తుంది. మళ్ళీ తీసి ఎమ్మటే పెట్టేస్తారా?
అవును, మళ్ళీ వేస్తామన్న, మళ్ళీ కరెక్ట్ వేస్తాం.
మళ్ళీ ఎమ్మటేస్తారు. ఈ చీడపీడలు ఏమైనా వచ్చినప్పుడు వాటికి ఎలాంటి మందులు మీరు కొట్టుకుంటూ ఉంటారు దీనికి అసలు?
పురుగు మందులు మామూలుగా తర్వాత నాలుగైదు రోజులకి, వారానికి, వారంలో రెండు మూడు సార్లు, రెండు సార్లు కొడతాను.
పురుగు మందులు అంటే ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు వీటికి? ఎక్కువ వచ్చే ప్రాబ్లం వస్తుంది దీనికి అసలు?
పిండిళ్ళు వస్తుంది, పురుగు
పిన్నెల్లి వచ్చింది,
నల్లి.
వస్తుంది, దోమ, తెల్లదోమ, పచ్చదోమ పడుతుంది.
దోమ, తెల్ల దోమ పడింది, పచ్చదోమ వచ్చింది.
ఈ మూడింటికి కవర్ చేసుకుంటే చాలన్న.
ఇప్పుడు ఇది ఒకసారి ఈ మొక్క దగ్గర చూపించింది బ్రదరు. ఇప్పుడు ఈ కుచ్చు చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా కటింగ్ చేసింది అంతా కూడా, అంటే కింద నుంచి కూడా బ్రాంచ్లు వచ్చినాయి దీనికి.
అవును, దగ్గర కాపన్న, దగ్గర కాపు
అంటే కింద సైడ్ బ్రాంచ్లు వచ్చి దగ్గర కాపోయి వచ్చింది కటింగ్లు అంతా కూడా.
కలవలు వచ్చి మంచిగా
మంచిగా. చెట్టుకి ఐదారు కాయలు పది కాయలు కూడా ఉంటాయన్న.
కుచ్చు కూడా బాగానే ఉంది.
చూడన్న, నీకు ఇప్పుడు ఇది ఒక్క చెట్టుకే ఈ చూడు, ఇంకో ఇవన్నీ కాయలన్న.
తెగుళ్ళు ప్రాబ్లం కూడా పెద్దగా ఏం లేదు దీనికి.
పర్లా పర్వాలేదన్న,
కాయ తెగటం ఎట్లా తెగుతుంది అంటే కటింగ్ చేసినప్పుడు?
పర్వాలేదు, మంచిగా
మంచిగా పర్వాలేదు, మంచిది.
పర్లేదు, మంచిగా తెగుతుంది. ఇప్పుడు వరకు పెట్టుబడి ఎంత అయింది మీకు, ఎంత మిగులుబాటు అయ్యే అవకాశం మొత్తం మీద?
ఈ పది గుంటలకైతే ఒక ఐదు వేలు పెట్టుంటానా, ఐదు వేలు పెట్టుంటా.
ఏది గింజలకి,
అంటే గింజల రేట్ వేరేగా అన్న, గింజల
గింజలే ఐదు వేలు,
గింజలు కాకుండా
గింజల వేరే రేటే అన్న. మందులు ఇక మన కూలి అంటే మనం చేసుకుంటాం, మేము వేసుకుంటాం.
గింజలు కాకనే కూలీలు అయితే ఇక మేమే పెట్టుకున్నాం గింజ.
ఇప్పుడు గింజలకి వీటికి పోను ఒక పది పదిహేను వేలు పెట్టుబడి అయి ఉంటుందా? ఒక పదివేల వరకు పెట్టుబడి అయ్యడం.
అంత కాదన్న పాపం, ఒక ఐదు ఆరు వేలు మా కౌలే కౌ కౌలే అన్న.
ఇది మీ సొంత భూమా కౌలు? ఇది కౌలే ఇది. సరే, ఒక పదివేల వరకు పెట్టుబడి అనుకున్నా కానీ
అయితే
ఆ,
మిగిలింది ఎంతో కొంత మిగిలింది ఇప్పటి వరకు అయితే.
మిగులుతాయి అన్న అంతేగా.
ఆ.
కాకపోతే ఏంటంటే
మొత్తం మీద అసలు
ఒక పదివేలు మీ
మనం ఒకటి కష్టపడతాం కాబట్టి ఖర్చు కూడా ఎక్కువే కూడా దాని మీద, అది ఒకటి గుర్తు.
మొత్తం మీద ఎన్ని క్వింటాలు?
పలానా రైతుకి ఎట్లా చేసిందంటే ఆడ బాగా బ్యాడ్ నేమ్ వస్తుంది మీకు కాడ. ఎందుకంటే ఈ నిత పెట్టిన పది గుంటలకి అని చెప్పారంట కానీ అంత లేదు, అది తప్పు అన్న.
వీడియోకి వెళ్ళి చూడా.
ఇప్పుడు పది గుంటలకి పదివేలు పెట్టినా ఐదు వేలు పెట్టినా ఆడ బ్యాడ్ నేమ్ వస్తుంది. ఒక ఐదు అరలు పెట్టి ఉంటాను నేను, ఎందుకంటే ఒక అర లీటర్ పావు లీటర్ తెచ్చుకోనైనా
అంటే నేను చెప్పేది ఏంటంటే గింజలతో కలుపుకొని చెప్తున్నా.
గింజలు రేట్ అంటే గింజలు ఐదు వేలు అవుతాయి అన్న.
గింజలతోనైతే అయితే గింజలే
మరి గింజ ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చి ఉంటుంది ఇప్పటి వరకు? అంటే సుమారుగా అందాజుగా మీకు అప్పుడు స్టార్టింగ్లో ఒక ఐదు కేజీలు పది కేజీలు అన్నారు, ఇప్పుడు ఒక యాభై కేజీల వరకు వచ్చింది.
ఇంకా రోజు
మొత్తం మీద
ఒక ఐదు ఆరు క్వింటాలు ఎక్కువ అయ్యి
దాటుద్ది అన్న, ఐదారు క్వింటాలు ఎక్కువ అవుతుంది అన్న దిగుబడుతుంది.
ఐదారు క్వింటాల పైన దిగుబడి వచ్చింది. సరే, మొత్తం ఎండింగ్ అయిపోయినప్పుడు ఒకవేళ అవకాశం ఉంటే మళ్ళీ ఒకసారి వచ్చి వీడియో తీసే ప్రయత్నం చేస్తాం.
సరే ఓకే అన్న, మంచిది.
సో మొత్తం మీద అయితే ఎంతో కొంత అయితే మిగులుబాటు అయితే ఉంది ఖచ్చితంగా బెండలో.
ఏ ఉందన్న బెండకాయకి పర్వాలేదు, కాకపోతే రేటు వల్ల కానీ
అంటే ఇప్పుడు రేటు మార్కెట్లో రేటు మార్కెట్
రేట్ లేదు కాబట్టి ఇక మా కూలి మాత్రం మిగులుతాయి.
కాయ అయితే రీజనబుల్గా ఉంది, మంచిగా ఉంది. మార్కెట్లో కాడ కాయ బాగానే వరకు అయితే అందరూ వాటి మీద మన తక్కువ కొంటున్నారు.
ఆ, ఎమ్మటే ఆ.
చూడంగానే వరకే రైతు ఎవరైనా కస్టమర్ పోడు, మన కాయ తీసుకొని పోవాల్సింది.
ఈ రేటు మీద గిట్టుబాటు అవుతుంది అంటారా?
ఇంకా అంతా గిట్టుబాటు అంటే అన్న ఈ గిట్టుబాటు కాదు, మన సొంతం అమ్ముకుంటే పర్లేదన్న,
అంటే మార్కెట్లో అమ్ముకుంటేనేమో హోల్సేల్ అమ్ముకుంటే గిట్టుబాటు కాదు
గిట్టుబాటు అంటే అంటే ఇక కూలి వాళ్ళు పెట్టుకొని చేస్తాం కాబట్టి ఆ కూలి మాకు ఉంటాయి అంతే.
మనం సొంతం చేసుకుంటాం కన్నా ఒక రూపాయి అవుతుంది మనకి.
అంతే.
ఉమ్, ఎందుకంటే రేటు ఉంటే బాగానే వస్తాయి కానీ రేట్ లేదు కాబట్టి ఆ కూలి మాకు ఉంటాయి.
ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు అట్లా వస్తాయి అన్న.
ఆ, వెయ్యి రూపాయలు ఏడు వందలు వస్తాయి రోజుకి, రోజు ఇడిసి రోజు పది
అబద్ధం ఆడకుండా చెప్తున్నాం కదా, మనం అమ్ముకుంటాం కాబట్టి వెయ్యి రోజులో వెయ్యి వస్తాయి అన్న,
రోజు
కుంటలలో.
పది కుంటలలో వెయ్యి వస్తాయి
రోజుకి రోజు ఒక వెయ్యి రూపాయలు అంటే ఒక రోజుకి ఒక ఐదు వందలు మిగిలినట్టే అంతే.
ఉమ్, ఆ, అట్లా.
అట్లా. అది
సో ఇది మొత్తానికి మనతో పాటు ఉన్న రైతు చెప్పేది ఏంటంటే ఒక పది కుంటల వరకు ఈ సంవత్సరం లక్ష్మీ ప్లస్ అనే విత్తనాన్ని వేశారు. దిగుబడి పరంగా అయితే బాగానే ఉందని చెప్పారు. ఇప్పటి వరకు ఇరవై ఆరు నుంచి ముప్పై కటింగ్ల మధ్యలో అయితే చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ పది కుంటల్లో ఒక యాభై కేజీల వరకు కటింగ్ వస్తుంది. అంటే ముప్పై కటింగ్ వచ్చేసరికి కొంచెం కటింగ్ కటింగ్ ఏంటంటే బెండలు వచ్చేసరికి మనకి రోజులు పెరుగు పెరుగుతున్న కొద్దిగా మన కటింగ్ కాయ అంతా కూడా పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతున్నాయి, పెరుగుతుంది.
సో ఇప్పుడు ఎకరం మీద చూసుకుంటే మనకు రెండు వందల కేజీలు అన్నట్టే, నూట యాభై కేజీలు అన్నా కానీ మనం తక్కువలో వేసుకున్నా కానీ మనకు అక్కడికి మంచి దిగుబడి వచ్చినట్టే. దాంతోపాటుగా ఇంకొక రెండు నెలల వరకు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి రైతు చెప్తా ఉన్నారు. మొదట్లో కొంచెం మెయింటెనెన్స్ తక్కువ చేసినా కానీ మనకి ఇప్పుడు చూస్తూ ఉంటే తోట అంతా కూడా మంచిగా ఒకటే ఒకటే హైట్లో మంచిగా పెరుగుంది. కాయ క్వాలిటీ కానీ తర్వాత మార్కెట్లో పోయినప్పుడు మనం అమ్ముకునేటప్పుడు కూడా అక్కడ తీసుకున్న వ్యాపారస్తులు కూడా కాయకి ఎటువంటి మనకి వంక చెప్పకుండా తీసుకున్నట్టుగా రైతులు చెప్తా ఉన్నారు. అంటే వీళ్ళిద్దరే చేసుకోవటం కాబట్టి వీళ్ళకి ఇంకొంచెం రూపాయి ఎక్కువ మిగులుతూ ఉంది. ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్ కూడా చాలా తక్కువే ఉంది. మార్కెట్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇంకొద్దిగా ఎక్కువ మిగిలే అవకాశం ఉంది రైతు చెప్తా ఉన్నారు. సో ఈ సమాచారం మనకు తెలియజేసేందుకు రైతుకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తీసుకున్నాం. నమస్తే.
నమస్తే.